మన అమ్మమ్మలకి ఫార్టీ టు ఫిఫ్టీ, మన అమ్మలకి థర్టీ టు ఫార్టీ, మనకి ఇంకా తొందర ఎక్కువ కాబట్టి ట్వంటీ టు థర్టీ. ఈ లెక్కలని ఏంటి అంటే మనకి గ్రే హెయిర్ అండి, వైట్ హెయిర్ ఇప్పుడు అసలు ట్వంటీ నుంచి థర్టీ ఇయర్స్ లోపే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. వాటిని వద్దని ఆపలేం, అలా అని ఈ ఏజ్లో హెయిర్ కలర్స్ అవి ఇవి వేయలేం. అలా అని వైట్ హెయిర్ వేసుకొని తిరగడానికి మనం అజిత సిమ్రానో కాదు కాబట్టి ఉంది రెండే దారులు, ఒకటి కలర్ వేసుకోవడమా, లేదు అంటే హెయిర్ కేర్ తీసుకోవడమా. కలర్ వేసుకుంటే దాంట్లో ఉండే అమోనియా వల్ల హెయిర్ చాలా వీక్ అయిపోయి హెయిర్ లాస్ అవుతుంది. Second option natural henna. ఇప్పుడున్న పొల్యూషన్కి ఎలాగో హెయిర్ ఫాల్ అవుతుంది, మనం అడిషనల్గా ఇలాంటి కెమికల్ కలర్స్ అన్ని యాడ్ చేసి ఉన్న జుట్టు కూడా పోగొట్టాల్సిన అవసరం లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా న్యాచురల్గా గ్రే హెయిర్ కవర్ అవడానికి, హెయిర్ డాండ్రఫ్ తగ్గడానికి, ఇప్పుడు అందులో వింటర్ సీజన్ కదా, డాండ్రఫ్ ఎక్కువ అయ్యి హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ తగ్గడానికి, హెయిర్ కండిషనింగ్గా ఉండడానికి, స్మూత్గా ఉండడానికి హెన్నా ప్యాక్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అది కూడా న్యాచురల్ హెన్నా అయి ఉండాలి. మరీ రెడ్డిష్ కలర్ రావడానికి బయట కెమికల్స్ యాడ్ చేసిన హెన్నా పౌడర్స్ ఎక్కువగా అమ్ముతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ హెన్నా పౌడర్ని తీసుకోవాలి. హెన్నా కలుపుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ మరిగించి అందులో కొద్దిగా బీట్రూట్, ఒక స్పూన్ టీ పొడి యాడ్ చేసుకొని మరిగిన తర్వాత ఇలా స్టెయిన్ చేసుకొని మనం వాటర్ని హెన్నాలో కలపడం వల్ల మనకి న్యాచురల్గా బర్గండి కలర్ వస్తుంది. నేను ఇక్కడ హెన్నాని ఒక మంచి హెయిర్ ప్యాక్ లాగా వాడుతున్నాను కాబట్టి మందార పూల పొడి కొద్దిగా, గుంటకలగరాకు పొడి కొద్దిగా వేసుకున్నాను. లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ హెన్నాలో డికాషన్ కొద్దిగా కాడేసుకొని మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి, నానబెట్టి పెట్టేసుకోవాలి. కనీసం ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అయినా నానితే హెన్నా మనకి హెయిర్కి చాలా బాగా పడుతుంది. అంటే మంచి బర్గండి కలర్ వస్తుంది, హెయిర్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, డాండ్రఫ్ ఫ్రీ ఉంటుంది. దీన్ని అప్లై చేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి నార్మల్ వాటర్తో హెడ్ బాత్ చేయాలి. షాంపూ అది యూస్ చేయకూడదు. నెక్స్ట్ డే షాంపూతో వాష్ చేసుకో.